ले भिक्षा जेसे का भाइ आ र न रुकाइसा भाइ भन सा भन सा तल नीचे माले छ नि हाले आज भन्दै छु यो लो अन्दर दिदे मिरो प्लीज थोडं शांत व्हा प्लीज थोडं रेटलगाल मदत करा सर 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 सर

ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగిన నేను మొన్న వచ్చి అడిగినప్పుడు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను చూపించాను స్పౌన్సర్లు అందరూ అభిప్రాతాను చూపించాను అది చూసి ఓకే సార్ ధైర్యంగా ఎక్కడికి వెళ్ళని చెప్పి మాట్లాడి పారిపోయారు ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదర్ కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారి లోపలికి పంపించున్నారు సార్ ఎందుకు డిపార్ట్మెంట్ వన్ తీసుకుంటున్నారు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ అధికారం ఉంది నాకు ప్రొటెక్ట్ చేసే మనుషులు పంపించేదానికి అధికారం ప్రపంచంలో కలుస్తాను సార్